నమస్తే అండి. వరహాని మాత గుడి రాజమండ్రి కొవ్వూరు దగ్గర బ్రిడ్జిపేట ఓల్డ్ బ్రిడ్జి దగ్గర అండి. పెట్రోల్ బంక్ కొవ్వూరు దగ్గర ఎవరు అడిగినా చెప్తారండి. అమ్మవారి గద్దెపీఠం వరహాని అమ్మవారిని గుడి అందరూ దర్శించుకోండి. వరహాని దేవి నమః నలభై నలభై ఇలా 40 11 సార్లు జపించాలండి. వరహాని అమ్మవారి మూల మంత్రాలన్నీ 11 సార్లు జపించాలండి. ఓం ఐం గం వికటాయ నమః 11 సార్లు జపించాలండి. 11 సార్లు జపించాలి అక్కడ రాసింది. అందరూ జపించండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓం శ్రీ మాతయ్య నమః. వరహాని మాత దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అన్నీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులకి నేను వరహాని మా అమ్మవారి గుడికి వెళ్దాం వెళ్దాం అనుకున్నానండి. పోయిన నెలలో ఏప్రిల్ నెలలో వెళ్ళానని దర్శించుకున్నాను. ఎవరైనా సరే వెళ్ళాలనుకున్న వారు రాజమండ్రి దగ్గర కొవ్వూరు, అలాగే కాకినాడ దగ్గర కొవ్వూరు దగ్గర వరహాని మాత అమ్మవారికి కూడా గుడి ఉందండి. ఆ గుడికి కూడా వెళ్ళండి, దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని. ప్రతి శుక్రవారము ప్రతి మంగళవారం ఇక్కడ చాలా రష్గా ఉంటుంది. అలాగే పంచమి రోజు కూడా విశిష్ట పూజలు కూడా జరుగుతాయని చెప్పారండి. నవరాత్రులు కూడా విశేషంగా పూజ చేస్తారు. శ్రావణ మాసంలో కూడా విశేషంగా పూజ చేస్తారండి. ఇక్కడ మంత్రాలు కూడా ఉన్నాయండి. ఆ మంత్రాలు కూడా చదవండి. వరహాని అమ్మవారి మూల మంత్రాలు ఓం హైం క్లీం ఐం సర్వసిద్ధి పదాయ ఓం వరహాని దేవి నమో నమః అని 11 సార్లు జపించండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యము అన్నీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కొంచెం లోపలికి వెళ్తే ఇక్కడ దేవి పీఠం కూడా ఉందండి, అమ్మవారి పీఠము. ఇక్కడ పసుపు కుంకుమతో కూడా మనం ఇక్కడ లోపల పూజ చేసుకోవచ్చండి. అమ్మవారిని దర్శించుకోండి. కానీ శుక్రవారము మంగళవారం విశేష పూజ కూడా జరుగుతాయి. శ్రావణ మాసాలు, దసరా నవరాత్రులు కూడా వరలక్ష్మి వ్రతం రోజు విశేష పూజలు కూడా ఇక్కడ జరుగుతాయండి. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఓం శ్రీ మాతే నమః. ఓం శ్రీ మాతే నమః. అమ్మ అమ్మ అమ్మల కన్నా అమ్మ, అందరూ బాగుండాలని దీవించండి అమ్మ. ఈ లోక ప్రజలందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ దయ ఉండాలి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అమ్మ మమ్మల్ని కరుణించు. ఇంకా ఎవరైనా దర్శించుకుంటే దర్శించుకోండి. నా యూట్యూబ్ ఛానల్లో కూడా దర్శించుకోండి. ఆ స్టోరీ కూడా మీకు ఇంకో వీడియోలో కూడా మీకు రేపు చూపిస్తానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓం శ్రీ మాతాయ నమః.